Hello friends, welcome back to my YouTube channel Nishee Vlogs. Today topic మార్గదర్శకత్వం మంత్రణం Psychology twenty bits. Let us start now. మార్గదర్శకత్వం అంటే వ్యక్తి తనకు తాను సహాయం చేసుకోవడానికి అందించు సహాయం అని నిర్వచించింది. Jones, Ruth Strong, Kistas, Jones, Ruth Strong. Correct answer Jones, Ruth, option four, Jones, Ruth Strong. Next, Kistas అభిప్రాయం ప్రకారం మార్గదర్శకత్వం అంటే విద్య, అనియత విద్య, ఒక వ్యక్తిగత విద్య, సామూహిక విద్య. ఆప్షన్ త్రీ is correct, ఒక వ్యక్తిగత విద్య. ఉపాధ్యాయుడు విద్యార్థులకు బోధించేటప్పుడు పాఠ్యాంశాలను ఎలా చెప్పాలి? సరళంగాను విశదంగాను చెప్పాలి, సులభంగాను సంక్షిప్తంగాను చెప్పాలి, జ్ఞానాన్ని కొంచెం కలిగించేలాగా చెప్పాలి, ఏది కాదు. ఆప్షన్ వన్ is correct, సరళంగాను విశదంగాను చెప్పాలి. నెక్స్ట్, ఇంటర్మీడియట్ పూర్తి చేసిన సురేష్కు టీచర్ ట్రైనింగ్ చదవాలని కోరిక ఉన్నట్లయితే అతనికి కావలసిన మార్గదర్శకత్వం? విద్య, ఔద్యోగిక, వ్యక్తిగత, సామూహిక. ఆప్షన్ వన్ విద్యా మార్గదర్శకత్వం. నెక్స్ట్, వ్యక్తులకు ఉద్యోగ అన్వేషణలో తోడ్పడేది? విద్యా మార్గదర్శకత్వం, ఔద్యోగిక మార్గదర్శకత్వం, వ్యక్తిగత మార్గదర్శకత్వం, సామూహిక మార్గదర్శకత్వం. ఆప్షన్ టూ is correct, ఔద్యోగిక మార్గదర్శకత్వం.
ఔద్యోగిక మార్గదర్శకత్వంలో సమస్యలకు కౌన్సిలర్ వ్యక్తులకు ఏ మార్గదర్శకత్వాన్ని దృష్టిలో ఉంచుకొని తగు రీతిలో సహాయాన్ని అందివ్వాలి? సమస్యాపూరిత మార్గదర్శకత్వం, సమస్య కేంద్రితమైన మార్గదర్శకత్వం, సహాయార్థి కేంద్రిత మార్గదర్శకత్వం, మంత్రణార్థి కేంద్రిత మార్గదర్శకత్వం. Option two is correct answer, సమస్య కేంద్రితమైన మార్గదర్శకత్వం. సరైన వ్యక్తిని సరైన ఉద్యోగానికి ఎంపిక చేయాలి అనే వాక్యం ఏ మార్గదర్శకత్వాన్ని సూచిస్తుంది? ఔద్యోగిక మార్గదర్శకత్వం, వ్యక్తిగత మార్గదర్శకత్వం, సామూహిక మార్గదర్శకత్వం, మంత్రణం. కరెక్ట్ ఆన్సర్ ఔద్యోగిక మార్గదర్శకత్వం. Option one is correct answer. Next, ఈ క్రింది వానిలో ఒకటి వ్యక్తిగత మార్గదర్శకత్వానికి సంబంధించింది కాదు. ఈ క్రింది వానిలో ఒకటి వ్యక్తిగత మార్గదర్శకత్వానికి సంబంధించింది కాదు. సర్దుబాటు సమస్యలు, కుటుంబ సమస్యలు, ఉద్యోగంలోని సమస్యలు, వైవాహిక సమస్యలు. ఆప్షన్ త్రీ is correct, ఉద్యోగంలోని సమస్యలు. ఉద్యోగంలోని సమస్యలు వ్యక్తిగత మార్గదర్శకత్వాన్ని సంబంధించింది కాదు. రాము అనే విద్యార్థి మిగతా విద్యార్థులతో కలవకుండా ఒంటరిగా ఉంటున్నాడు. అతనికి కావలసిన మార్గదర్శకత్వం వృత్తి వృత్తి, విద్య, సామూహిక, వ్యక్తిగత. ఆప్షన్ ఫోర్ is correct, వ్యక్తిగత.
నెక్స్ట్, వివిధ మానసిక సమస్యలతో సతమతమవుతూ తీరు తెన్ను కనిపించక, జీవిత లక్ష్యం తోచక బాధపడుచున్న వ్యక్తులకు దారి చూపే చికిత్సా పద్ధతిని ఏమంటారు? మార్గదర్శకత్వం, మంత్రణం, సహాయం, సలహా. ఆప్షన్ టూ మంత్రణం. నెక్స్ట్, మంత్రణం అనేది పునరావాస ప్రక్రియ, సలహా ప్రక్రియ, జ్ఞానాన్ని పెంపొందించే ప్రక్రియ, సలహా సహాయ ప్రక్రియలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ సలహా ప్రక్రియ. నెక్స్ట్, మంత్రణం యొక్క ప్రధాన ఉద్దేశ్యం సమస్యకు పరిష్కారాన్ని చూపించడం, సమస్యను గుర్తించుట, సమస్యకు కారణాన్ని కనుగొనటం, సమస్యను సృష్టించడం. ఆప్షన్ వన్ is correct, సమస్యకు పరిష్కారాన్ని చూపించడం. Option one is correct. Williamson డార్లీలు ప్రతిపాదించిన మంత్రణం. విలియమ్సన్ డార్లీలు ప్రతిపాదించిన మంత్రం నిర్దేశిత, అనిర్దేశిత, మిశ్రమ, సామూహిక. ఆప్షన్ వన్ నిర్దేశిత మంత్రణం. నిర్దేశిత మంత్రణానికి మరో పేరు సమస్యాపూరిత మంత్రణం, సమస్య రహిత మంత్రణం, సమస్య కేంద్రీకృత మంత్రణం, సహాయార్థి కేంద్రిత మంత్రణం. Option three is correct answer, సమస్య కేంద్రీకృత మంత్రణం. ఈ మంత్రణంలో మంత్ర మంత్రకుడు లేదా కౌన్సిలరు అధిక ప్రాబల్యాన్ని కలిగి ఉంటాడు. నిర్దేశిత, అనిర్దేశిత, మిశ్రమ, గ్రూపు.
Option one is correct answer, నిర్దేశిత మంత్రణంలో. అనిర్దేశిత మంత్రణాన్ని గురించి చెప్పింది Bandura, Kohler, Thorndike, Carl Rogers. Option four Carl Rogers correct answer. సహాయార్థి కేంద్రిత మంత్రిత మంత్రమని దేనిని అంటారు? సహాయార్థి కేంద్రిత మంత్రణమని దేనిని అంటారు? నిర్దేశిత, అనిర్దేశిత, మిశ్రమ, వ్యక్తిగత. ఆప్షన్ టూ అనిర్దేశిత. అనిర్దేశిత మంత్రణమని అంటారు. దార్శనిక లేదా మిశ్రమ మంత్రణాన్ని ప్రతిపాదించింది Carl Rogers, Williamson, Darley, F C Thorne. Correct answer option four F C Thorne. అనిర్దేశిత మంత్ర మంత్రణం కౌన్సిలీ ప్రముఖ స్థానం ఆక్రమిస్తాడు. స్వేచ్ఛగా కౌన్సిలింగ్ చేయడం, నిర్దిష్ట లక్ష్యం లేకుండా కౌన్సిలింగ్ చేయడం, కౌన్సిలర్ ప్రముఖ స్థానం ఆక్రమిస్తాడు. Option one correct answer, counselee ప్రముఖ స్థానం ఆక్రమిస్తాడు. వ్యక్తిగత మార్గదర్శకత్వాన్ని ఎన్ని రకాలైన సమస్యలుగా చెప్పవచ్చు? Option four is correct answer. Option three four నాలుగు రకాలైన సమస్యలుగా చెప్పవచ్చు వ్యక్తిగత మార్గదర్శకత్వాన్ని. సర్దుబాటు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, వైవాహిక సమస్యలు అనే నాలుగు రకాలైన సమస్యలుగా చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే thank you, please subscribe.